Praise the Lord. Guntur Guntur పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ గొప్ప శుభవార్త. calvarymaargam paulprudhviministries వారి నిర్వహణలో గుంటూరు మహాపట్టణంలో ప్రతి నెల మూడో మంగళవారం ఉదయం తొమ్మిది గంటలకు పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. స్థలం వెంకటేశ్వర విజ్ఞాన మందిర్, గుంటూరు మార్కెట్ దగ్గర, గాంధీ పార్క్ ఎదురుగా. ఈ ఆరాధనలో ఇప్పటికే వేలాది మంది ప్రజలు పాల్గొని గొప్ప గొప్ప కార్యాలు పొందుకున్నారు, అద్భుతాలు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకున్నారు. అనేక మంది జీవితాలను మార్చే సందేశాలు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు కూడా పాల్గొనండి. నవంబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు అద్భుతాలకై కుటుంబాలతో తరలిరండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అలాగే ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించారా? ప్రతి ఉదయం లేవగానే దేవుని స్తుతిస్తున్నప్పుడు తెలియని ఆనందం, మనసుకు నెమ్మది మనం పొందుకుంటూ ఉంటాం కదా. అంత మాత్రమే కాదు, లేవగానే దేవుని యొక్క వాక్యం మన హృదయాన్ని తడుతూ ఉన్నప్పుడు, దేవుని మాటలు మన యొద్దకు వచ్చి మరి మనతో మాట్లాడుతున్నప్పుడు మనం ఎంతగానో ధైర్యపరచబడుతున్నాం కదా అండి. అవును, దేవుని యొక్క వాగ్దానాలు అవి నిశ్చయంలో ఉన్నవి, అవి నమ్మదగినవి. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన దేవుడు కనుక ఆయన వాగ్దానాలన్నీ నెరవేరుస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం కూడా దేవుడు మరి నీకు నాకు మనకు శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చదువుకుందామా? మార్కు సువార్త ఐదవ అధ్యాయము ముప్పై నాలుగు చివరి వచన భాగాన్ని చదువుకుందాం. నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక. Praise the Lord. ఎంత చక్కటి వాగ్దానం ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నారు, దేవుడు మాట్లాడుతున్నారు. నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక. దేవుని పిల్లలారా, ఈ యొక్క మాటలు మరి మరి దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఆ పన్నెండు సంవత్సరాల రక్తస్రావ రోగితో మాట్లాడుతున్న మాటలు, ఆ దినాన మరి ఆ వ్యక్తికి ఇస్తున్న మాటలు. దేవుని పిల్లలారా చూడండి, పన్నెండు సంవత్సరాలు రక్తస్రావంతో బాధపడుతున్న సహోదరుడి ఆ యొక్క ఆ యొక్క రక్తస్రావంతో ఎంతో బాధ అండి, ఎంతో వేదన అండి. ఎంతోమంది వైద్యుల దగ్గరికి వెళ్ళిందండి, మరి ఎంతోమందిని ఆశ్రయించిందండి. ఎక్కడికి వెళ్ళినా తన బాధ నివారణ కాలేదండి. కానీ ఒక రోజున ఏసైను గూర్చి ఉన్నది, ఏసైను నమ్మింది. ఆయన నమ్మి ఆయన వస్త్రపు చెంగును ముట్టినా నేను బాగుపడతాను అనుకుంది. ఆయన దగ్గరకు వచ్చింది. ఆయన వస్త్రపు చెంగును ముట్టుకోగానే ప్రియదేవుని బిడ్డలారా, ఏసైలో ఉన్న ప్రభావం తను తాకినప్పుడు ఏసై అంటున్నారు, ఇదిగో నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగును కాకని మరి ఆ సహోదరితో చెప్పగానే మరి వెంటనే ఆవిడకు స్వస్థత కలిగిందండి. అదే దేవుడు ఈరోజు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు నాన్న. మరి ఆ తల్లి అయితే పన్నెండు సంవత్సరాలు ఆ వ్యాధితో చాలా బాధ అనుభవించింది. ఈరోజు ఏ శ్రమ నిన్ను బాధిస్తుంది, ఏ అప్పు నిన్ను బాధిస్తుంది, ఏ అనారోగ్యం నిన్ను బాధిస్తుంది, ఏ కష్టం నిన్ను బాధిస్తుంది, అలాగే ఏ నష్టం నిన్ను బాధిస్తుంది, ఏ నిరుద్యోగ సమస్య, ఏ నింద, ఏ వేదన, ఏ యొక్క అవమానం నిన్ను బాధిస్తుంది. మరి సంవత్సరాల తరబడి ఆ బాధను అనుభవిస్తున్నావా? రక్షణ లేని భర్త, రక్షణ లేని బిడ్డలు, మరి మారు మనసు లేని భార్య, ఈ రోజున నీ యొక్క కుటుంబంలో నేను వస్తున్న శ్రమల వలన, మరి నెమ్మది లేని పరిస్థితుల వలన బాధను అనుభవిస్తున్నావేమో. సంవత్సరాలు సంవత్సరాలు గతించిపోతున్నాయి, అయినా నా బాధ నివారణ కావట్లేదని బాధపడుతున్నావేమో. నా వ్యాధి తొలగిపోవట్లేదు, ఎంతోమంది వైద్యుల చుట్టూ తిరిగాను, నా బాధ నివారణ కాలేదని బాధపడుతున్నావేమో. దేవుని బిడ్డలారా, నువ్వు ఏ బాధతో ఉన్నావో, ఎక్కడికి వెళ్ళినా, ఏ మనుషుడి దగ్గరికి వెళ్ళినా, ఏ స్నేహితుడి దగ్గరికి వెళ్ళినా, ఏ వైద్యుడి దగ్గరికి వెళ్ళినా ఈ బాధ నివారణ కాలేదు కదా. కృంగిపోయినావా, వేదనతో ఉన్నావా, నా బాధ సంవత్సరాలు సంవత్సరాల తరబడి నివారణ కావట్లేదా అని బాధపడుతున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతో మాట్లాడుతున్నా. ఆయన అంటున్నారు, నీ బాధ నివారణ నీకు స్వస్థత కలగబోతుందని. ప్రియదేవుని బిడ్డలారా, నేను చెబుతున్న మాట కాదండి, యేసయ్య చెప్తున్నారు నీతో. ఆయన యందు విశ్వాసం ఉంచావు కదా, ఆయన పైన నమ్మకం ఉంచావు కదా, ఆయన ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. నా పైన నమ్మకం ఉంచావు నువ్వు, నా యందు విశ్వాసం ఉంచావు కదా, నీ బాధ నివారణ నీకు స్వస్థత కలగబోతుంది. ఏ బాధ నిన్ను వేధిస్తుందో ఆ బాధలన్నీ తొలగిపోబోతుంది. ఆ వ్యాధి నుంచి, అప్పు నుంచి, అనారోగ్య సమస్యలు అన్నిటి నుంచి దేవుడు అన్ని బాధల నుంచి నీకు నివారణ కలుగజేసి నీకు స్వస్థత దేవుడు కలుగజేస్తానని మాట్లాడుతున్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఆత్మికంగా, మానసికంగా, అలాగే మరి శారీరకమైన స్వస్థత ప్రభుని కలుగజేయబోతున్నాడు. కనుక నీ పరిస్థితులు మారబోతున్నాయి, ఈ బాధ నివారణ కాబోతుంది. సంవత్సరాల తరబడి ఉన్న వేదన, బాధ, దుఃఖం అన్నీ నివారణ అయిపోతుంది. కనుక సంతోషంగా ఉండాలి. ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. నీ దేవుడు నీకు మంచి వాగ్దానం, శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చాడు. నీ బాధ నివారణే నీకు స్వస్థత కలుగునని దేవునికి వాగ్దానం ఇచ్చారు కనుక యేసయ్యా, ఇంత మంచి వాగ్దానం నాకు ఇచ్చావు, అందును బట్టి నీకు thank you daddy, thank you యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోనండి, దేవుని స్తుతించండి. మరి అందరం కలిసి ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధ మహోన్నతుడ వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలపు వేళ మీరు ఇచ్చిన వాగ్దానం కొరకే వందనాలయ్యా. యేసయ్యా, నీ బాధ నివారణే నీకు స్వస్థత కలుగునుగాకని మాకు చెప్పిన దేవుడు నీకు వందనాలయ్యా. ఆయన ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకున్నారు, వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. యేసయ్యా, వారి కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్థికపరమైన బాధలు, అయ్యా అప్పు బాధలు, అనారోగ్య సమస్యలు, నింద, వేదన, శ్రమ, శోధన ప్రభా అయ్యా నాయన తండ్రి అవన్నీ కూడా యేసు నామములో తొలగిపోవును గాక. అయ్యా వ్యాపారాలు అభివృద్ధి అవును గాక, చేతి పని దీవించబడును గాక. అయ్యా ఇదిగో మంచి ఉద్యోగాల్లో నువ్వు బిడ్డలను నువ్వు ఆశీర్వదించుదువు గాక. నీకు వందనాలు యేసయ్యా. ఇదిగో నాయన రోగ పీడితులు ఉన్నారేమో, నానావిధ రోగాల చేత పీడింపబడుతూ నెమ్మది లేక అయ్యా బాధలు నివారణ కాక వైద్యుల చుట్టూ తిరిగి వేసారిపోయిన స్థితిలో ఉన్నారేమో, వారిని ముట్టి తాకి స్వస్థత కలుగును గాక. కానీ నీకు వందనాలు. ఆత్మికంగా, శారీరకంగా, మానసికంగా స్వస్థత వారికి ప్రకటిస్తున్నాం ఇప్పుడు. అయ్యా నీ స్వస్థత ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. ఈరోజు మ్యారేజ్ డేస్ బాడీస్ చేసుకున్న ప్రతి వారిని అయ్యా మీ నూతన కృపతో నింపు, నూతన దీవెనలతో నింపండి యేసయ్యా. అలాగే దినమంతా నీ ప్రజెన్స్ మాతో ఉంచి నడిపించు. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.